Hyderabad Dilsukh Nagar Malabar Gold and Diamond 10వ వార్షికోత్సవం సందర్భంగా 217 మంది విద్యార్థినులకు స్కాలర్షిప్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎగ్గే మల్లేశం, ఆకుల శ్రీవాణి మరియు తులసి శ్రీనివాస్, ఇతర స్థానిక ప్రతినిధులు, ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు మలబార్ దిల్సుఖ్ నగర్ స్టోర్ హెడ్ రతీష్ మరియు మలబార్ గ్రూప్ మేనేజ్మెంట్ సభ్యులు పాల్గొన్నారు. ప్రతిభ ఆధారంగా 217 మందికి 16,14,000 రూపాయల స్కాలర్షిప్ మొత్తాన్ని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో మొత్తం 217 మంది విద్యార్థులకు చెక్కులను అందజేయగా, రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 5,500 మంది పేద విద్యార్థులకు ఎంపిక చేసి 6,000 నుండి 10,000 వరకు స్కాలర్షిప్లు అందిస్తామని మలబార్ గ్రూప్ ప్రకటించింది.
మన షోరూమ్ యజమాని రవీష్ కుమార్ చేతులుగా ఉన్నారు.
మనం ఇట్రామ్మా, ఇక్కడ నువ్వురా, నువ్వురా, ఇట్రా, ముందుకు రా, నువ్వురామ్మా, దా.
First of all, Malabar Gold వారి 10 ఇయర్స్ యానివర్సరీ సెలబ్రేషన్ చేసుకున్నందుకు వారి మలబార్ టీం మొత్తానికి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ, ఈ యొక్క 10 ఇయర్స్ యానివర్సరీ, ఈ యొక్క బ్రాంచ్ యానివర్సరీకి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ ఎగ్గు మల్లేశం గారికి, అలాగే నా తోటి సోదరి కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి గారికి, అలాగే అన్న సీనన్న గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి అందరూ స్టూడెంట్స్కి, టీచర్స్కి, అలాగే వీళ్ళందరూ స్టాఫ్ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈ యొక్క మలబార్ గోల్డ్ విషయంలో ఇంతకుముందు వారి యొక్క డైరెక్టర్ గారు చెప్పినట్టు సిఎస్ఆర్ యాక్టివిటీ కింద వారి యొక్క బ్రాంచ్ ప్రాఫిట్లో ఒక 3% వాళ్ళు ఈ యొక్క స్కాలర్షిప్కి, అదేవిధంగా పేద ప్రజలకి ఏదో విధంగా ఉపయోగపడాలనే ఉద్దేశం, ఆ ఆలోచన రావడమే చాలా గొప్ప విషయం. వారికి ఈ యొక్క మలబార్ గోల్డ్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
సంస్థ ఒక మంచి కార్యక్రమం తీసుకున్నది. నిన్న నాకు ఫోన్ చేసినప్పుడు నేను సిద్దిపేటలో ఉన్నా, వస్తాను చెప్పిన. మా తులసి సీను కూడా ఫోన్ చేసిండు, మీరు రావాలన్నా తప్పకుండా అంటే వస్తాను చెప్పిన. కానీ ఇక్కడ వచ్చినాక వాస్తవంగా చాలా మంచి ప్రోగ్రాం తీసుకున్నారు, మీకు అభినందనలు. దీనికి అతిథులుగా మా సోదరుడు స్థానిక కార్పొరేటర్ బద్దం మహేశ్వర్ రెడ్డి గారు, సోదరిమణి సరూర్ నగర్ కార్పొరేటర్ శ్రీవాణి గారు, నా తమ్ముడు తులసి శ్రీనివాస్ గారు, మిగతా ఈ సంస్థ డైరెక్టర్లు, సిబ్బంది, ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులు, మీడియా సోదరులు, మా సోదరిమణులు, ప్రిన్సిపల్లు, టీచర్సు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి సంస్థ ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ అమ్మే ప్రతి సంస్థ కోట్ల రూపాయలు సంపాదిస్తుంది. కానీ ఒక్కటి మనం ఆలోచించవలసింది, ఇసొంటి కార్యక్రమం ఏ సంస్థనన్నా తీసుకుంటుంది. నాకు తెలిసినంత మటుకు నేను మొట్టమొదటిసారి చూసుకోము ఈ విధంగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వారు ఇసొంటి కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. ఇది చాలా మంచి హృదయంతో కూడుకున్న ఈ కార్యక్రమం.
ఎమ్మెల్సీ ఎగ మల్లేశం గారు, అదేవిధంగా సోదరిమణి ఆకుల వాణిదేవి గారు, కార్పొరేటర్ సరూర్నగర్, మా సోదరుడు స్థానిక కార్పొరేటర్ గడ్డినారాయణ డివిజన్ ప్రేమేశ్వర రెడ్డి గారు, డైరెక్టర్ రాజేష్ గారు, ఈ building one of the owner Prakash గారు, ఇక్కడ విచ్చేసినటువంటి సోదరి సోదరులారా, విద్యార్థులారా, మీడియా మిత్రులారా, ఈ రోజున మలబార్ సంస్థ చేస్తున్నటువంటి చారిటీ, మీరు ఏదో ఇంటర్మీడియట్ చదువుకున్నాం, డిగ్రీ చదువుకున్నాం, ఇప్పటిదాకా చాలా మంది చాలా చాలా విషయాలు చెప్పడం జరిగింది. చదువుకున్నామా, అయిపోయిందా, వెళ్ళిపోయిందా అన్నది కాదు. లేకపోతే మలబార్లోకి వచ్చి మళ్ళీ నేను చైన్ కొనాలి, లేకపోతే ఉంగరం కొనాలి, లేకపోతే వడ్డాణం కొనుక్కోవాలన్నది కాదు. ఏం అనేది రైట్ టైం ఇంటర్మీడియట్ పిల్లలకి ఇక్కడే చేంజ్ ఓవర్ అవుతుంది పిల్లల మైండ్. ఇక్కడ మీరు సరైన స్టెప్ వేస్తేనే ఫ్యూచర్లో మీ అడుగుజాడలు ముందుకు మంచిగా వెళ్తాయి, ఫ్యూచర్ బాగుంటుంది. ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున మలబార్ సంస్థ వాళ్ళు వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళ వ్యవస్థలో వచ్చేటువంటి ఇన్కమ్ నుంచి 3% తీసి ఆల్ ఓవర్ ఇండియా మ్యాక్సిమం ఒక 150 నుంచి 200 కోట్ల వరకు ప్రతి సంవత్సరం వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు దేశం మొత్తంలో, not only in Hyderabad. So దానికి సద్వినియోగం జరగాలంటే ఏదైతే ఈ ఉపాధిని పొందుతున్న పిల్లలు ఉన్నారో వాళ్ళు సక్రమైన మార్గం ఎంచుకోండి. ప్రతి వాళ్ళకి ఆశలు ఉంటాయి, ఉండవని మేము అనము. ఏదైతే మీ స్టడీస్ ఉన్నాయో ప్రతి ఒక్కరికి వాళ్ళు రేపు పేదవాళ్ళ ఇంట్లైనా, గొప్ప వాళ్ళ ఇంట్లో అయినా, మిడిల్ క్లాస్ ఇంట్లో అయినా ఒకటే అలవాటైంది. పిల్లలు పుట్టగానే పేర్లు పెడతలేరు. ఫస్ట్ ఇంజనీర్, డాక్టర్ అని మెడలో బోర్డు వేస్తున్నారు. ఫస్ట్ ఆ కల్చర్ని పక్కా జరుపుకోండి. మీ అంతా మీరు ఎడ్యుకేట్ కండి. ఈ రోజున ఇండియాలో చదువుకుంటే, డిగ్రీ చదువుకుంటే ఉద్యోగాలు ఉన్నాయి. బీకామ్ కంప్యూటర్ సైన్స్ ఉంది, బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ ఉంది. కంప్యూటర్స్ చేయాలంటే ఇంజనీరింగ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు గ్రాడ్యుయేషన్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయండి. Once you started your career as a revenue inspector గా ఒక మున్సిపల్ ఆఫీస్, ఒక ఎంఆర్ఓ ఆఫీసులోనో, ఒక ఎస్ఐ గాను ఎక్కడైనా జాయిన్ అయితే మీరు రిటైర్ అయ్యే టైంకి కన్ఫర్డ్ ఐఏఎస్, ఐపీఎస్ కూడా అవ్వచ్చు.